Vishwa Lingayat trust, Vishwa Lingayat marriage bureau నిర్వాహకులు పసారం శ్రీనివాస్ వివాహ వార్షికోత్సవ వేడుకలు మలక్పేటలోని తన నివాసంలో ఎంతో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా సమాజ పెద్దలు కలిసి పసారం శ్రీనివాస్ దంపతులకు శుభాకాంక్షలు తెలిపారు. ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుతూ సుఖశాంతులతో జీవించాలని ఆ పరమేశ్వరుణ్ణి కోరారు. అనంతరం పసారం శ్రీనివాస్ మాట్లాడుతూ తనకు వివాహ శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. తమరి ఆశీర్వాదాలు ఎప్పటికీ తమరిపై ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పెద్దలు వాలి బసవరాజ్, శెట్టి విజయ్ కుమార్, శివశంకర్, మోగి రమేష్, గాజుల వినోద్, కమల, కమలా ప్రదీప్, విజయ్ శంకర్ పాల్గొన్నారు.
శ్రీనివాస్ గారికి వివాహ శుభాకాంక్షలు. కుటుంబ సభ్యులందరూ జీవితం భగవంతుడు
శ్రీను గారికి వివాహ శుభాకాంక్షలు. 20 years wedding anniversary శుభాకాంక్షలు.
పసారం శ్రీనివాస్ దంపతులకు నిండు నూరేళ్లు వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. నిండు నూరేళ్లు అష్ట ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో ఎల్లవేళలా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని పరమేశ్వరుని కోరుతున్నాము.
పసారం శ్రీనివాస్ గారికి, కుటుంబ సభ్యులకి వివాహ శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని ఆ పరమేశ్వరుని కోరుకుంటున్నాం.
శ్రీనివాస్ గారికి వివాహ శుభాకాంక్షలు. వాళ్ళకి, వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ కుటుంబ సభ్యులకి పరమేశ్వరుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
అందరికీ శరణ శరణార్థులు. ఈరోజు మా వివాహ వార్షికోత్సవం సందర్భంగా ప్రత్యక్షంగా విచ్చేసి శుభాకాంక్షలు తెలియజేసిన పెద్దలు వాలి బసవరాజు గారికి, మన శెట్టి విజయన గారికి, శంకరన్న గారికి, ప్రదీప్ గారికి, మల్లేశన్న గారికి, రమేష్ గారికి, విజయ్ గారికి, అదేవిధంగా ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇదే విధంగా మీ ప్రేమ అభిమానాలు ఎల్లప్పుడూ మాపై ఉండాలని చెప్పేసి కోరుకుంటూ వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై.